ఆ మాటలు విని గదిలో ఒక్కసారిగా నిశ్శబ్దమలుముకుంది. గడియారం టిక్ టిక్ శబ్దమే స్పష్టంగా వినిపించింది. అఖిల ముఖం ఒక్క క్షణం ఎర్రబడింది. ఆమె తల్లిని చూసి స్వరం నెమ్మదిగా కానీ దృఢంగా, అమ్మా, నువ్వు ఎన్ని అనుమానాలు పెట్టుకున్నా నాకు మాత్రం స్పష్టంగా తెలుసు. అఖిల సాగర్ వైపు చేతిని చాపింది. అతను పిల్ ఆమె చేతిలో పెట్టాడు. అఖిల నెమ్మదిగా పిల్ వేసుకుంది. సాగర్ ఆమెను చూస్తూ, నువ్వు నన్ను నమ్మితే సరిపోతుంది. ఎవరు నన్ను నమ్మాల్సిన అవసరం లేదు. ఇక నువ్వు రెస్ట్ తీసుకో, నేను నీతోనే ఉంటాను అని సాగరంటాడు. ఆ క్షణంలో అఖిల ముఖంలో ఒక ప్రశాంతమైన చిరునవ్వు కనిపించింది. ఇదంతా చూసిన శైలజ కోపంతో రగిలిపోతుంది. ఈ సాగర్ అఖిలకు ఏదో నిజంగానే ఇలాంటి మందు పెట్టాడు, అందుకే అఖిల ఇలా బిహేవ్ చేస్తుంది అని అనుకుంటుంది శైలజ. పిల్ వేసుకున్న తర్వాత అఖిల ఒక సీరియస్ లుక్ ఇచ్చి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. సాగర్ కూడా అఖిల వెనుకనే వెళ్ళిపోతాడు. శైలజ కోపంతో సోఫాలో కూర్చుంటుంది. అసలు సాగర్కు పిల్ తయారు చేయడం ఎలా వచ్చింది? అసలు సాగర్ ఏం చేస్తున్నాడు అని ఆలోచనలో పడిపోతుంది శైలజ. ఆ రాత్రి గది నిశ్శబ్దంగా ఉంది. ఒక్కసారిగా సాగర్ మొబైల్ రింగ్ అయింది. ఆ శబ్దం విన్న వెంటనే సాగర్ స్క్రీన్ వైపు చూశాడు. అక్కడ కనిపించిన పేరు అతని మనసులో ఒక విచిత్రమైన అనుభూతిని కలిగించింది. కాల్ చేసింది ఎవరో కాదు, అధీరా. ఒక్క క్షణం ఆలోచించాడు, ఎందుకు ఈ టైంలో కాల్ చేస్తున్నాడు అని. అతని మనసులో ప్రశ్నలు మెదులుతూ ఉండగా కాసేపటికి ఫోన్ లిఫ్ట్ చేశాడు సాగర్. హలో సాగర్ గారు, చాలా రోజులయ్యింది, మీరు ఎలా ఉన్నారు అని అధీర గొంతు ప్రశాంతంగా వినిపించింది. సాగర్ తన గొంతులోని ఉద్వేగాన్ని దాచుకుంటూ సాధారణ టోన్లో సమాధానమిచ్చాడు. నేను బాగానే ఉన్నాను. కాని నువ్వేంటి అధీరా, ఇంత హఠాత్తుగా కాల్ చేశావు? ఏదైనా కారణముందా అని అనుమానంగా అడిగాడు. అంత పెద్ద విషయం కాదు సాగర్ గారు అని అధీరా స్వల్పంగా నవ్వుతూ అన్నాడు. కాని రెండు రోజుల్లో ఐరన్ అలయన్స్ చీఫ్ పుట్టినరోజు రాబోతోంది. ఆ రోజు హెడ్ క్వార్టర్స్లో ఒక మహావేడుక జరుగుతుంది. మెంబర్స్ అందరూ రావాలి. మీరు ఇప్పుడు అలయన్స్కి అంబాసిడర్ కాబట్టి మీకు ముందుగానే చెప్పాలని అనుకున్నాను. అది విన్న సాగర్ చిన్నగా నవ్వి కొంచెం చిరాకు కలిగిన గొంతుతో అన్నాడు. ఓ, ఇంకా రెండు రోజులు టైముంది కదా, ఇప్పుడే ఇలా రిమైండ్ చేస్తే అది రిమైండర్ కాదు అధీరా, వార్నింగ్లా అనిపిస్తోంది అన్నాడు. అధీరా మెల్లగా చక్కులు చేస్తూ సమాధానమిచ్చాడు. వార్నింగ్ కాదు, మీరు ఎప్పుడూ బిజీగా ఉంటారు కదా, ఆ రోజు మీరు యాబ్సెంట్ అయితే నేను కదా చీఫ్ ముందు బుక్ అయ్యేది, అందుకే ముందుగానే ఎలర్ట్ చేస్తున్నాను అంటాడు అధీరా. సాగర్ ఫోన్ పట్టుకొని కొద్దిసేపు మౌనంగా ఆలోచించాడు.
తర్వాత అతని స్వరం గంభీరంగా మారింది. సరే, చెప్పావు కాబట్టి నేను గుర్తుపెట్టుకుంటాను. కాని గుర్తుపెట్టుకోవడమే కాదు, నేను రాగలనా రాలేనా అన్నది నేను డిసైడ్ చేసుకుంటాను అని అంటాడు సాగర్. అలాగే మీరు డిసైడ్ చేసుకోండి అని అధీర ప్రశాంతంగా సమాధానం చెప్పి కాల్ కట్ చేస్తాడు. లైన్ డెడ్ సైలెన్స్లోకి జారుకున్న తర్వాత సాగర్ కళ్లల్లో ఒక అనుమానం మొదలైంది. ఈ బర్త్డే సెలబ్రేషన్ నిజంగానే చీఫ్ కోసం జరిగేదేనా, లేక ఇది ఇంకో సీక్రెట్ గ్యాదరింగ్ కవర్లో జరుగుతున్నదా అని అనుకున్నాడు. అంబాసిడర్ అనే పదవి ఇచ్చి ఇప్పుడు నన్ను ట్రాప్లోకి లాగుతున్నారా, లేక నామీద ఇంకో గేమ్ ఆడుతున్నారా అన్న ఆలోచనతో అతని ముఖంపై స్వల్ప చిరునవ్వు మెరుస్తూనే లోపల మాత్రం ఆందోళన పెరుగుతూ పోతోంది. గదిలో గడియారం టిక్ టాక్ శబ్దమే వినిపిస్తోంది. అదే సాగర్ మనసులో పెరుగుతున్న సందేహానికి ప్రతిధ్వనిగా మారింది. రెండు రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి ఐరన్ అలయన్స్ చీఫ్ బర్త్డే. ఆ రోజు హెడ్క్వార్టర్స్లో నిజంగా ఏమి జరగబోతోంది? సాగర్ వెళ్ళాలా లేక దూరంగా ఉండాలా? అతని మనసులో అనుమానాలు పెరుగుతున్నప్పటికీ ఒక విషయం మాత్రం ఖచ్చితం. ఏం జరిగినా ఆ రోజు అలయన్స్లో ఒక కొత్త చాప్టర్ మొదలవ్వబోతోంది. అలా ఆలోచిస్తూ సాగర్ నిద్రలోకి జారుకుంటాడు. మరోవైపు సాగర్ మీద అనుమానం వచ్చిన శైలజ ప్రశాంతంగా నిద్రపోలేకపోతోంది. సాగర్ను ఏదో ఒకటి చెయ్యాలి, లేదంటే అఖిల జీవితం నాశనమవుతుంది అని అనుకుంటుంది శైలజ. సాగర్ను బెదిరించడానికి రౌడీలను కలవాలనుకుంటుంది శైలజ. తెల్లారి ఉదయాన్నే ఏదో పని ఉన్నట్లు గబగబా రెడీ అయ్యి బయటకు వెళ్ళిపోతుంది శైలజ. ఒక రౌడీల ముఠాను ఆమె కలుస్తుంది. సాగర్కు కాస్త గట్టిగానే బుద్ధి చెప్పాలని అతన్ని బెదిరించడానికి మనుషులను పంపించాలనుకుంటుంది శైలజ. దీంతో ఆ రౌడీలకు సాగర్ వివరాలు అన్నీ ఇస్తుంది. వీడు ఎలాగైనా నా కూతుర్ని వదిలేసి వెళ్ళిపోయేలా చెయ్యండి. మీరు బెదిరిస్తారో భయపడతారో ఇంకేమైనా చేస్తారో నాకు తెలియదు. వీడు మాత్రం నా కంటికి కనిపించకూడదు అని రౌడీలకు చెప్తుంది శైలజ. ఏంటి మేడం, ఇతను మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టినట్లున్నాడు, మరి ఇతన్ని బెదిరిస్తే మాకేంటి లాభం అని అడుగుతాడు రౌడీలకు లీడర్. మీకు ఎంత కావాలో చెప్పండి, ఇస్తాను అని అంటుంది శైలజ. మాకు ఐదు లక్షలు కావాలి అంటారు రౌడీలు. ఇందేనా, తీసుకోండి అని వాళ్ల మొహన డబ్బులు కట్ట విసేరిస్తుంది శైలజ. వాళ్లు కూడా దానికి ఓకే చెప్తారు. రౌడీలు అడిగినంత డబ్బు వాళ్ల మొహన కొట్టి సాగర్ పీడ వదిలించుకోవాలనుకుంది శైలజ. అయితే శైలజకు తెలియనిదేంటంటే సాగర్ చాలా శక్తివంతుడు అని. మరి శైలజ పంపించిన రౌడీలు సాగర్ను కొడతారా? హీలింగ్ పిల్ వేసుకున్న అఖిల ఆరోగ్యం మెరుగుపడుతుందా? అలయన్స్ చీఫ్ బర్త్డేకి సాగర్ వెళ్తాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.